అందరికీ నమస్కారం అండి. ఈరోజు చేసిన కూర అరటికాయ పులుసు. ఈ అరటికాయ పులుసు ఎలా చేశానా అనుకోవచ్చు మీరు. చేసే విధానం చెబుతాను. అరటికాయ పులుసా ఏంట్లే అనుకుంటారు కదా, కాదండి. అరటికాయ పులుసు కూడా చేపల పులుసుకి మించిపోతుంది. మీరు ఏది చేసినా ఇలా చెబుతారు, మీరు చేస్తారు కాబట్టి అని అనుకోవచ్చు మీరు. మీరు అనుకోవటంలో తప్పు లేదు, ఉన్నది చెప్పటంలో నా తప్పు లేదు కదా. ఏదైనా సరే మనసు పెట్టి చేసేమే అనుకోండి, అది చాలా బాగుంటుంది. ఏమీ లేదు, నాలుగు ఉల్లిపాయలు వేపేసి ఎర్రగా వేపి నాలుగు పచ్చిమిర్చి గుత్తిగాయలా కట్ చేసి వేసి రెండు కరివేపాకు రబ్బలేసి ఎర్రటి మెంతులు వేయించిన మెంతులు కూడా వేసి ఒక స్పూను చింతపండు పులుసు చిక్కగా పోసి కాస్త బెల్లం ముక్కేసి దగ్గరికి చిక్కగా మరగనిచ్చేయమనుకోండి. మరి ఆ పులుసు మెంతుల పులుసు అంటారు. ఎంత బాగుంటుందో తెలుసా. మరి ఏం వేసాం అందులో? ఉల్లిపాయ పచ్చిమిర్చి ఎర్రగా వేగిన తర్వాత ఎర్రగా వేగిన మెంతులు ఒక చెంచా వేసుకున్నాం. ఉప్పు కారం పసుపు మామూలే కదా. చిక్కటి చింతపండు రసం, దానికి తీపి ఇష్టమైన వాళ్ళు ఎక్కువ, తీపి ఇష్టం లేని వాళ్ళు తక్కువ. బెల్లం ముక్క చక్కగా దగ్గరికి మరగనిచ్చేసాం కదా. నాలుగు రోజులు వేసుకుని తినేవారండి అలా పులుసు పెట్టుకుని. ఇది నిజమైన సత్యం. ఎంత బాగుంటుందో తెలుసా. పులుసుతో అన్నం తిన్న తర్వాత చెయ్య నోరు సువాసన పోదు, మెంతులు సువాసన, ఉల్లిపాయలు సువాసన అంత బాగుంటుంది. పూర్వం కూరలు అయ్యే, పూర్వం తిండి అదే. అందుకే అంత బలంగా ఉండి అంత ఆరోగ్యంగా ఉండేవారు. రోగాలు అనేది తెలియని వారు బతికారండి. నిజంగా ఎక్కడైనా ఎవరికైనా వచ్చింది అంటే ఏంటో మరి ఇలాగంట అని ఇంతగా చెప్పుకునేవారు. ఇప్పుడు రోగాలు లేవు అన్న వారి గురించి ఇంతగా చెప్పుకునే రోజులు వచ్చేసినాయి కదండి. నేను చెప్పేది నిజమంటారా కాదంటారా? కానీ మనసు పెట్టి చేస్తే ఏదైనా బాగుంటుంది. అరటికాయ పులుసు ఏంటి, బెండకాయ పులుసు ఏంటి, ఇలానే దొండకాయ పులుసు కూడా పెట్టుకోవచ్చు, ఉల్లిపాయ పులుసు కూడా పెట్టుకోవచ్చు, టమాటా పులుసు పెట్టుకోవచ్చు, వంకాయ పులుసు పెట్టుకోవచ్చు. ఏ రకంగా అన్నా కూడా పులుసు అనే కాదు, ఇగురు అనే కాదు. అరటికాయ ఇగురు వండుకుంటామండి, వంకాయ ఇగురు వండుకుంటాం, టమాటా కూడా ఇగురు వండుకుంటాం. కానీ ఏది పెట్టుకున్నా మనం చేసే విధానం అనేది ఒకటి ఉంటుందన్నమాట. ఆ ప్రకారంగా చేస్తేనే అది కొంచెం అటు ఇటు అయినా రుచించదు. అంత కాయగూర తినలేము అనే మాట వస్తుంది తప్ప మరి వండుకునేలా వండుకుంటే ఏ కూర కాయగూరలకి సాటి రావండి. ఇది నిజమైన మాట. మా నాన్నగారు అనేవారు, ఒక కథ చెప్పేవారు. మరి ఒక ఇంట్లో పెళ్ళి జరుగుతుందట. అప్పుడు రాజుగారు ఇళ్ళని పోల్చేవారండి. అలా చెబితే ఎవరేమనుకుంటారో మళ్ళా అప్పుడు అంటారేమో అని నాకు తెలియదు కదా. మరి నాకు వెనకాల మా మా పిల్లలు అయ్యి భయపెట్టేస్తారు, నువ్వు అలాగంటే ఇలాగంటే ఇలాగ అనకూడదు అలా అనకూడదు అని. అదో కొంత భయం. రాజుగారి ఇంట్లో పెళ్ళవుతుంటే ఎక్కడి నుంచో వంటలక్కన తీసుకొచ్చారట. మరి వంటలక్క అనే మాట కార్తీక దీపం చూసిన తర్వాత తెలుసు కానీ మనందరికీ. మరి పూర్వం కథల్లో కూడా వంటలక్క అని ఉందండి నిజంగా. అయితే వంటలక్కనే తీసుకొచ్చారట.
మరి తీసుకొచ్చిన తర్వాత అన్నీ ఇచ్చారంట ఆవిడకి. పెళ్ళికి విందు భోజనానికి రెడీ చేయమని, మరి వంటకి వంటశాల మరి వంట సామాగ్రి ఇవ్వాలి కదా. అన్నీ ఇచ్చిన తర్వాత ఆవిడ అన్నీ సర్దుకుని చేసుకుంటూ ఒక బుట్ట పచ్చగడ్డి తెమ్మందంట. అప్పుడు తాటాకు బుట్టలో మరి పట్టుకెళ్ళి తాటాకు బుట్టడు గడ్డి కోసుకొచ్చి పశువులు వేసేవారు అన్నమాట. అలాగా తాటాకు బుట్ట పట్టుకెళ్ళి బుట్టడు గడ్డి పట్టుకొచ్చి ఇచ్చారంట. అయితే చక్కగా ఆవిడే కూర్చొని అందులో పిచ్చి మొక్కలుంటే ఏరేసి తనకి ఏం గడ్డి కావాలో వేరుకుని, మరి అందులో ఏమేసి చేసిందో ఎలా చేసిందో తెలియదు కానీ పచ్చడి చేసిందంట. మీకు ఎందుకు చెబుతున్నాను అంటే పచ్చడి వివరం ఇప్పుడు చెప్పేసాను. మా నాన్నగారు ఊరించి ఊరించి లాస్ట్ అని చెప్పేవారు. పచ్చడి చేసిందట. చేస్తే మరి పెళ్లి భోజనాలు బంతి మొదలైపోయింది. అప్పుడు బంతి అని ఎవరు కూర్చోబెట్టి ఆకులేసి, అది కూడా కింద నాకు తెలిసిన టైంలో కూడా మరి ఆకులు కింద ఇస్త్రాకులు వేసి కింద కూర్చోబెట్టి భోజనాలేనండి. ఇప్పుడు బల్లల మీద కూర్చుంటున్నాం టేబుల్ మీద, కానీ అప్పుడు అలా కాదు. ఇంట్లో పెద్ద పెద్ద మండువాలు ఒగిళ్ళు ఉండి చుట్టూ రౌండ్గా కూర్చోబెట్టి పెడితే ఇప్పుడు పెద్ద టెంట్ వేసినా సరిపోదు, అంత అంత రౌండ్ వచ్చేదన్నమాట పెట్టేవారు. బంతి మొదలైపోయింది, భోజనాలు బంతి భోజనాలు చేస్తున్నారు కదా, ఆకులేసేసారు, చేయట్లేదు ఇంకా. ఆకుల్లో ఫస్ట్ గుండా వేసుకొచ్చేది ఈ పచ్చడి వేసారంట. ఈవిడ చేసిన పచ్చడి అయితే ఎన్ని మరి వండిందో ఆవిడ తెలియదు కానీ ఈ పచ్చడి కలుపుకున్న వాళ్ళందరూ కూడా ఇది ఏం పచ్చడి, ఇది ఏం పచ్చడి, ఇది ఏం పచ్చడి అని అడగటం మొదలుపెట్టారంట. అంత బాగుందంట మరి. అయితే అప్పుడు ఏం పచ్చడి అని ఆ రాజుగారు వచ్చి వంటలక్కనే అడగటం జరిగిందంట. అడిగితే అది మరి చెప్పకూడదండి, నేను ఏదో చేశాను, మీరు చెప్ప మీకు చెప్పటం మరి కుదరదు అని చెప్పిందంట. అది అలా కాదమ్మా, నా రాజ్యంలో సగం రాజ్యం నీకు రాసిస్తాను, చెప్పు అది ఏంటో మరి అని అడిగారంట రాజుగారు. రాజుగారు అడగగా వంటలక్క చెప్పిందంట. ఏముందండి గరిగ పూస పచ్చడి అని. పచ్చగడ్డిలో గరిగ పూస ఉంటుందండి, చిన్నగా నేల మీద పాకెత్తది చిన్న ఆకులతో. మరి గరిగ వల్ల మనకి చాలా మంచి ప్రయోగాలు ఉన్నాయని చాలామంది గురువార్యులు చెప్పడం జరిగింది. గరిగ పూస పచ్చడి కూడా చేసుకుంటారండి నిజంగా, మా అమ్మగారు చేసేవారు. మరి మీకు ఒకసారి చేసి చూపిస్తాను, దానివల్ల ఆడవారికి చాలా సమస్యలు క్లియర్ అయిపోతాయి అన్నమాట. అయితే ఏముందండి, బాగా ఎక్కువగా మరి బీడింగ్ అవ్వేవారు ఉంటారు కదా, మందుల వల్ల తగ్గుతుంది, మళ్ళా అవుతూ ఉంటుంది. అలాంటి వారు మరి గుప్పుడు ఈ గరిగిపూస తెచ్చుకొని అది ఒక టిక్కా మీద పెట్టుకుని దాని మీద కూర్చుంటం వల్ల ఆ సమస్య క్లియర్ అయిపోతుందని ఒక పెద్ద ఆవిడ చెప్పారు. తెలిసినా మరి అంత గొప్ప వైద్యకం గరిగిపూసలో ఉందన్నమాట. గరిగిపూస పచ్చడండి బాబయ్య అనేటప్పటికీ చక్కగా సగం రాజ్యం రాసేసాడు ఆవిడికి. అలాగా చాలా కథలు చెప్పేవారు. అప్పుడు ఆవిడ తెమ్మన్నదే ఎందుకో తెలియదు. ఎప్పుడంటే ఒక పచ్చడి చేసిందంట, గడ్డి తెమ్మందంట.
గడ్డి తమ్మదర తొంటలు చేసిందంట, పచ్చడి చేసిందంట, పచ్చడి వేసిందంటే ఏం పచ్చడి అంటే కరిగిపోష పచ్చడి. అప్పుడు ఈ గడ్డి పచ్చడి చేసిందా అని తెలియాలన్నమాట. ఏదైనా కూడా మరి అది సంపదగా ఉండి లాస్ట్ని ఏం జరుగుతుంది అనేది పూర్వం అంత ఆరాటం కింద ఉండేది. మరి ఇప్పుడు అదేలేండి, ఏదో టైటిల్ ఒకటి పెడుతున్నాం, చేసేది ఒకటి చేస్తున్నాం కదా. నేను కూడా యూట్యూబర్నే కదా, మరి అదేమైతే ఏదో అనుకుని మీరు చూడగలగాలి, అలా పెట్టాలి. అలా పెట్టాలంటే నా అలాంటి వాళ్ళు పెట్టలేము కదా. కానీ చేసేది ఒకటి చెప్పేది ఒకటి, అదే నచ్చుతుంది. మరి చేసిందే చెప్తే నచ్చదు, ఇష్టం అంతగా ఉండదు. చూసేవాళ్ళు చూస్తారు, కొందరికి మాత్రం నచ్చుద్ది, అందరికీ నచ్చదు. ఇలాగే జరుగుతుందండి జీవన విధానమే ఇది, కాదని నేను అన్నగాని అట్టిగా పులుసు చేపల పులుసులాగా ఉంటుందండి చేసుకునే విధానాన్ని బట్టి. ఉల్లిపాయ అనేది పులుసుకి ఎర్రగా ఏగాలన్నాను కదా, చింతపండు పులుసు వేసే పులుసుకి ఉల్లిపాయ ఎర్రగా ఏగాలి. మామిడికాయ పులుపుకి చింత చిగురు పులుపుకి ఉల్లిపాయ ఎంతవరకు ఏగాలో చెప్పడం జరిగింది. ఎప్పుడైనా చేసినప్పుడు అలాగే చేసి పెడతాను. వండే విధానం మీరు ఎందుకు పెట్టలేదు అన్నారనుకోండి, మరి కొన్ని కొన్ని కట్టుబాట్లు కట్టుబడి ఉండాలి కదా. మరి ఎప్పుడు నీకు నాకు ఎంకరేజ్గా ఉండి నాకు నన్ను ప్రోత్సహించే నా పెద్ద అండ మరి ఒక నిర్ణయంగా మాట్లాడేటప్పుడు వద్దు అనేటప్పుడు తగ్గాలి అనేది కొంచెం పెట్టుకున్నాను. ఆయన లేనప్పుడు ఇలా చేసేస్తున్నానులేండి మీకోసం, చెప్పటం కోసం. ఇది మీరు తింటారని కాదు, నేనే చేసుకుంటాను, నేనే తింటాను. చెప్పటం ఒకటే, మీరు వింటారు, ఇది మాత్రం నిజం కదా. అవునంటారా కాదంటారా? అరటికాయ పులుసు ఉల్లిపాయ ఎర్రగా వేగిన తర్వాత నాలుగు గుత్తు పచ్చిమిర్చి వేసానా, అరటికాయ ముక్కలు కూడా ఆ ఉల్లిపాయలు వేసి ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. అప్పుడు పులుసు వేయాలి, లేకపోతే పులుసులో ముక్క నల్లబడుతుంది, బెరుసు వస్తుంది, అంత రుచించదు. అప్పుడు ఉల్లిపాయలు అరటికాయ ముక్క మగ్గిందనుకోండి, అప్పుడు ఉప్పు కారం పసుపు చిన్న బెల్లం ముక్క చిక్కడ చింతపండు రసం వేసామనుకోండి, అలా గుత్తంగా ఉడుకుతుంది. ఇది తిని కొద్దీ తినాలని అనిపిస్తుందండి అన్నంలో. మా అమ్మ చేసే పనిలేనండి నేను, మా అమ్మగారు ఎలాగే చేసేవారు. ఏదైనా సరే మా అమ్మ చేసిందనుకోండి చేత అమృతం అన్నమాట వంట, అంత బాగా చేసేవారు. మా అమ్మ తర్వాత నేను చేస్తాను అని అంటారు. అమృతం అని నేను చెప్పను సుమండి, నా గొప్ప నేను చెప్పుకున్నట్లుగా ఉంటుంది కదా. అమ్మ చేసినట్టు చేస్తుంది అని మాత్రం మా వాళ్ళందరికీ విశ్వాసం. ఎవరో మా అక్క అందరూ అంటారు, మా అన్నయ్యలు అందరూ అలా అంటారు. మా పిల్లలు బాగుందంటారు, మా అల్లుడు గారు చాలా ఇష్ట, మా అల్లుళ్ళు ఇద్దరు కూడా ఇష్టపడతారు. ఇలాగా మా పిల్లలకి నేను చేసి పెడితే చాలా సంతోషపడతారు. ఇదేనండి, ఇంకా ఎంతో చెప్పుకుంటూ వెళ్తే అదవ సోదే తప్ప నువ్వేం చెప్పేవు అన్నట్టుగా ఉంటుంది. అది నాది నాకే అర్థమైపోతుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేస్తే ఏమన్నా ఇబ్బంది అంటారా? లైక్ అని అడుగునా కూడా చేయరు, లైక్ చేయాలని తెలిసినా కూడా చేయరు. మీరు చేస్తే పది మందికి వెళ్తుందంటే అప్పుడే కదా నేను ఎదరికెళ్తాను. మరి నేను ఎక్కడున్నదాన్ని అక్కడే ఉంచుతారా? మరి నేను బా నన్ను బాధ పెట్టాలన్న వాళ్ళకి బలమని ఇస్తారా? నన్ను పైకి వచ్చేలాగా చేయరా? నాకు ఒక ఆధారం చూపించరా? నేను నిలబడే భాగ్యాన్ని కలిగించరా? మరి మీ దయ ఉండదా? ఉంటుందని కోరుకుంటున్నానండి. పదే పదే అడుగుతున్నానండి. ఆశాజీవుడు మనిషి, మీరు ఎదరికెళ్ళేటట్టు చేయాలి. సబ్స్క్రైబర్ అవ్వని వారు అవ్వండి. మీరు రోజు చాలామంది చూస్తున్నారు, అందులో సగం మంది లైక్ చేసినా చాలు, పది మందికి వెళ్తుందంట, ఇంకో పది మందికి ఇంకో పది మందికి వెళ్తుందంట. వెళ్ళేటట్టు చేయరా ప్లీజ్.